దేవుడు ఓర్వలేనివి నీలో ఏమున్నాయో, అసూయ, ద్వేషం, కోపం, కక్షలు, భేదాలు, విమతములు, విగ్రహారాధన, ఇంకా వ్యభిచారం, ఇంకా చెప్పండి మనసులో ఏమున్నాయో దేవునికి అయిష్టమైనవి, దేవుడు ఓర్వలేనివి నీలో ఏమున్నాయో వాటిని ఏం చేయాలి ఇప్పుడు? వాక్యం అనే ఖడ్గంతో దాన్ని ఏం చేయాలి? సంహరించాలి. అవి నీలో ఉండకూడదు, వాటిని చంపేయాలి నువ్వు. దేవునికి అయిష్టమైనవి. నిర్లక్ష్యం నీలో ఉందా? దేవుడు అంటే నిర్లక్ష్యం, వాక్యం అంటే నిర్లక్ష్యం, దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యం, దేవుని పని అంటే నిర్లక్ష్యం. ఏం చేయాలి దీన్ని చెప్పండి? వాటిని నీలో ఉండకుండా, సమాజంలో ఉండకుండా వాక్యం అనే ఖడ్గము చేతబూని వాటిని చంపేయాలి. నీలో ఉండకూడదు ఇవి. దేవుడు ఓర్వలేని దానిని నీలో ఉంచకూడదు. దేవుడు నీలో ఉన్నదానిని భరించలేనిది ఏదుందో నీలో, అది నీలో ఉండకుండా తీసేయాలి. ఏ పాపం నీలో ఏలుబడి చేస్తుందో దాన్ని ఏం చేయాలి నువ్వు చెప్పండి? ఏం చేయాలి? నీలో ఉండకుండా దాన్ని చంపేయాలి. నీలో ఉండకూడదు.
నీ ఆత్మవరములతో
పరిహారం చేయాలి నువ్వు. ఏం చేయాలి చెప్పండి అండి? పరిహారం చేయాలి. ఫీనెహాసు పరిహారము చెల్లించాడు. దేవుడు దానిని నీతిగా ఎంచెను. హల్లెలూయా.